Hi everyone, welcome back to my channel పుష్యమితో పయనం. నేను మీ పుష్యమి. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, ఈ వీడియోలో అయితే నేను షేడింగ్ చూపిస్తున్నాను కాటన్ క్లాత్ మీద. కాటన్ క్లాత్ అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్పానంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ మీద ఒక్కో రకంగా అయితే షేడ్ చేస్తాము. సో కాటన్ మీద అయితే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. అలాగే చాలామంది ఏం చేస్తారు, ఓన్లీ పేస్టల్ కలర్స్ వాడతారు, లేదంటే బేసిక్ ఆర్కలిక్ కలర్స్ అంటే వైట్, రెడ్, ఎల్లో వాడతారు కదా. ఫర్ చేంజ్ నేను రెండు మిక్స్ చేసి చూపిస్తున్నాను ఇందులో. ఫస్ట్ అయితే పెటల్స్కి నేను పేస్టల్ కలర్ అయిన పేల్ పింక్ హాఫ్ వేసాను పెటల్కి. తర్వాత ఏమో బేసిక్ కలర్ అయిన డీప్ బ్రిల్ పర్పుల్ 64ని కొంచెం తీసుకొని దాన్ని అప్లై చేసి మెల్లిగా షేడ్ చేస్తూ నేను పేల్ పింక్లోకి తీసుకుని వచ్చాను. సో తర్వాత నేను బ్రష్ని వాటర్లో వాష్ చేసి ఒక క్లాత్కి తుడుచుకుని తర్వాత పేల్ పింక్ నుంచి బ్రిలియంట్ పర్పుల్లోకి అయితే వచ్చాను. మీరు బ్రష్ వాష్ చేయకుండా కనుక షేడ్ చేశారంటే ఆ బ్రిలియంట్ పర్పుల్ ఏదైతే ఉందో అది పేల్ పింక్లోకి వచ్చేస్తుంది. సో షేడింగ్ అయితే కనిపించదు అనమాట. సో మనకి 3 కలర్స్ కనిపించాలి, పేల్ పింక్ కనిపించాలి, బ్రిలియంట్ పర్పుల్ కనిపించాలి, అలానే ఆ రెండు మధ్యలో మిక్స్ అయిన ఒక మంచి కలర్ రావాలన్నమాట. సో దానికోసం అయితే ఇలా షేడ్ చేయాల్సి వస్తుంది. ఇలా 2 టైమ్స్ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అలాగా ప్రతిసారి బ్రష్ని వాష్ చేసి క్లాత్కి తుడిచి చేయాలన్నమాట. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ సింపుల్గా చెప్పాలంటే 2 మినిట్స్లో అయిపోయే మ్యాగీ టేస్ట్కి 2 అవర్స్ కష్టపడి చేసే బిర్యానీ టేస్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో అంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. షేడింగ్లో ఉండే దానికి ఉండే లెవెలే వేరే అనమాట. ఆ లుక్ చాలా బాగుంటుంది, మీరు చూడండి అయితే. సో నేను అలాగే ఇక్కడ ఉన్న బర్డ్స్ కూడా దీనికి ఏం చేశానంటే నేను పేస్టల్ కలర్ అయిన మింట్ గ్రీన్ వేసాను. అలాగే బేసిక్ కలర్ ఏం తీసుకున్నానంటే లైట్ గ్రీన్ 12 తీసుకున్నాను. మీకు వీటికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కలర్స్ గురించి మీరు నన్ను కామెంట్ బాక్స్లో అడగచ్చు, నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఓన్లీ పేస్టల్ కలర్స్ వాడి చేసి లెనిన్ శారీ మీద వేసిన ఒక వీడియో ఉంది, how to paint a linen sari with pastel colours అని. అలాగే ఓన్లీ బేసిక్ కలర్స్ వాడి నేను లయన్ కింగ్ సింబా వీడియో అయితే ఒకటి చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ వీడియో అయితే, don't miss it. ఈ రెండు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మీరు పెయింటింగ్ వీడియోస్ అనే నా ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది, వాచ్ చేయండి. సో నేను ఈ బర్డ్స్ ఇలాగే సేమ్ వేలో షేడ్ చేశాను. మధ్యలో అయితే ఇది కూడా పేస్టల్ కలర్సే అండి, బటర్ కప్ ఎల్లో తీసుకొని మధ్యలో అయితే వేసాను అనమాట. సో ఈ కలర్స్ అన్ని బ్యాలెన్స్ చేయడం కోసం, ఇంకా వీటిని ఎలివేట్ చేయడం కోసం నేను బ్లాక్ అయితే తీసుకున్నాను. సో బ్లాక్ తోటి నేను ఇవన్నీ హైలైట్ చేస్తున్నాను అనమాట.
సో మీ నెక్స్ట్ మన ఛానల్లో అయితే సాటిన్ శారీ మీద ఎలా పెయింట్ వేయాలి, how to paint satin sari అనే వీడియో ఒకటి రాబోతుంది. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పుష్యంతో పైన మన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగే నేను ఇదంతా హైలైట్ చేశాను అనమాట బ్లాక్తో. సో మనం లాస్ట్లో ఫ్లవర్ మధ్యన గీసే అవి కూడా చాలా హైలైట్ చేస్తాయి అన్నమాట ఈ లుక్ని అయితే. కాటన్ శారీ మీదకి ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. సో ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే వర్త్ అని టైప్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.